Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడానికి దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాతి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలను యూట్యూబ్లో మేము అప్లోడ్ చేస్తున్నప్పుడు వీక్షించు దేవుని కనపరుస్తున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలుపుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి మా ఈ ఛానల్ ద్వారా ప్రకటన గ్రంథము 16వ అధ్యాయం 12 నుండి 16 వరకు రాయబడిన వాక్యవచనాల్లో రాయబడి ఉన్న ప్రపంచ యుద్ధమైన హర్ మెగిద్దోను యుద్ధముని గురించి మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రస్తుతం మనం కొన్ని వార్తలు వింటూ ఉన్నాం. అవేంటంటే అక్కడక్కడ జరుగుతున్న యుద్ధములను గురించి, యుద్ధ సమాచారాలను గురించి మనం వింటూ ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూస్తే జనము మీదకి జనమును, రాజ్యము మీదకి రాజ్యమును లేచును, ఇవన్నీ వేదనలకు ప్రారంభమని మనం చూస్తాం. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం చూస్తున్న ఈ పరిస్థితులు ఇవన్నీ కూడా, వింటున్న ఈ వార్తలు ఇవన్నీ కూడా వేదనలకు ప్రారంభం అనే విషయాన్ని మనం తప్పక గ్రహించాలి. అంతేకాకుండా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ యుగ సమాప్తి విషయమై శిష్యులకు చెప్పుచు మత్తయి సువార్త 24వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా ఆయన తెలియజేసినట్లు మనం చూస్తూ ఉంటాం. మరియు మీరు యుద్ధములను గురించి, యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి, ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదని యేసు ప్రభువారు చెప్పినట్లు మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా మత్తయి సువార్త 24వ అధ్యాయం 14వ వచనంలో మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును అని యేసు ప్రభువారు తెలియజేసినట్లు మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఈ మత్తయి సువార్త 24వ అధ్యాయం 8వ వచనంలో వేదనలకు ప్రారంభమయ్యే యుద్ధముల గురించి ఆయన తెలియజేశారు. అంతేకాకుండా ఈ యుద్ధములు లోకాంతమునకు సంబంధించినవి కాదు, గనుకనే అంతము వెంటనే రాదు అని ఆయన తెలియజేశారు. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకాంతం ఎప్పుడు వచ్చినా కూడా మత్తయి సువార్త 24వ అధ్యాయం 14వ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేసినట్లు మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకాంతమునకు ముందు జరుగు యుద్ధమే హర్ మెగిద్దోని యుద్ధము. ఇదే ప్రపంచ యుద్ధమని మనము ధ్యానం చేసుకోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ ప్రపంచ యుద్ధమైన ఈ హర్ మెగిద్దోని యుద్ధము ఎక్కడ జరుగునో, ఎవరి మీద జరుగునో, ఎప్పుడు జరుగునో హర్ మెగిద్దోని యుద్ధము అనే అంశ ధ్యానంలో మీ ముందుకు వివరంగా తీసుకుని రావడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అసలు ప్రపంచ యుద్ధం యొక్క గుర్తులు ఈ అంశ ధ్యానంలో మీకు తెలియజేయడం జరిగింది. ఈ యుద్ధము దేవుని భవిష్యత్తు ప్రవచన వాక్కులో భాగంగా దేవుడు నిర్ణయించినది. దేవుడు తన భక్తుల ద్వారా ముందుగా తెలియపరిచిన ప్రవచన వాక్కుల్లో భాగంగా భవిష్యత్తులో జరిగేది అని మనం తప్పక తెలుసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అంటే దేవుని ప్రవచన వాక్కుల్లో భాగంగా భవిష్యత్తులో యుద్ధము జరిగేదని మనం తప్పక గ్రహించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుక ప్రపంచ యుద్ధమైన ఈ హర్ మెగిద్దోను యుద్ధముని గురించి, హర్ మెగిద్దోను యుద్ధము అనే అంశ ధ్యానంలో వివరంగా మనం ధ్యానించడం జరిగింది, వివరంగా మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. గనుక ఎవరైనా వీక్షించలేనట్లయితే అంశ ధ్యానాన్ని కూడా వీక్షించవలసిందిగా ప్రభు సేవకునిగా మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రస్తుతం జరుగుతున్న యుద్ధాల గురించి, యుద్ధ సమాచారాల గురించి వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు ఎవ్వరు బీపీ పెంచుకోవద్దు, షుగర్ పెంచుకోవద్దు, ఆందోళన చెందవద్దు, అనేకులను కలవరపరచవద్దు. అయితే మనం చేయవలసిన పని ఏంటంటే విశ్వాసంలో నిలకడగా ఉండాలి. అంతేకాకుండా ప్రార్థనలో మన సమయాన్ని మనం కేటాయించాలి. దినదినము ఆత్మీయతలో అభివృద్ధి చెందుతూ ప్రభువు రాక కొరకై సిద్ధపాటు కలిగిన ఆత్మీయ జీవితంతో మెలుగుగా ఉండేవారిగా మనం ఉండాలి. అంతేకాకుండా దుర్బోధల నుండి మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ దేవుని చిత్తాన్ని చేయట్లో మనం ముందు కొనసాగిపోతూ, రక్షణ లేని వారు ఏం చేయాలంటే రక్షణ పొందేవారిగా ఉండాలి. రక్షణ పొందిన వారు దేవుని కొరకు నమ్మకంగా బ్రతకాలి. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేయవలసిన పనులు ఇవై ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం మెలకువ కలిగి ఉంటామో, ఆయన రాకడ సమీపిస్తే, ఆయన రాకడ వస్తే మనం ఎత్తబడే గుంపులో ఉంటాం ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుక మెలకువతో కూడిన సిద్ధపాటు ఆత్మీయ జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అయితే ఒక విషయాన్ని మర్చిపోవద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకాంతమునకు ముందు జరుగు ఈ ప్రపంచ యుద్ధమైన హర్ మెగిద్దోని యుద్ధం జరిగేటప్పుడు ఇశ్రాయేలు దేశాన్ని, దానికి మద్దతిచ్చు దేశములన్నీ పూర్తిగా వాటి మద్దతును విరమించుకొని ఇశ్రాయేలు దేశాన్ని ఏకాకిగా ఒంటరిగా విడిచిపెడతాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుకనే సాతాను బహుబలంగా దాడి చేయుటకు వాని సంబంధులందరినీ సమకూర్చి ఇజ్రాయేల్ దేశం మీదకి యుద్ధానికి తెగబడతాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఇశ్రాయేలు దేవుడే ఇశ్రాయేలుల పక్షంగా ఆ హర్ మెగిద్దోని యుద్ధంలో యుద్ధము చేసి ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప విజయాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విధంగా బైబిల్లో అనేక మార్లు యహ్వే యెహోవా ఇశ్రాయేలుల పక్షంగా యుద్ధము చేసి మహా అద్భుతమైన విజయములను ఆయన అనుగ్రహించారు ప్రియమైన దేవుని బిడ్డలారా. గనుక లోకాంతమునకు ముందు జరిగే ఈ హర్ మెగిద్దోను అని ప్రపంచ యుద్ధంలో కూడా యహ్వే యెహోవా యేసుక్రీస్తే శత్రువులపై మహా అద్భుతమైన గొప్ప విజయములనిచ్చి తన ప్రజలను ఆయన రక్షించుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ హర్ మెగిద్దోను యుద్ధము అనే అంశ ధ్యానంలో మనం వివరంగా తెలుసుకోవడం జరిగింది. మీకు ఇంకా వివరంగా తెలుసుకోవాలని ఆశ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది. మీరు వీక్షించినట్లయితే మీకు వివరంగా తెలియపరచబడుతుంది. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారము దేవుని ఆఖరి తీర్పైన గోగు మాగోగుని గురించి మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా దేవుని ఆఖరి తీర్పైన గోగు మాగోగునకు సంబంధించిన విషయాలను ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 7 నుండి 10 వరకు రాయబడిన ప్రవచన వాక్య వచనాల్లో నుండి మనం ధ్యానం చేసుకోవడం జరిగింది. ఈ వీడియో యొక్క లింక్ను కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఈ వీడియోను కూడా ఎవరైనా వీక్షించలేనట్లయితే వీక్షించవలసిందిగా ప్రభు సేవకునిగా కోరుచూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం ధ్యానం చేసుకునబోయే అంశము సముద్రంలో నుండి పైకి వచ్చు 10 కొమ్ములు 7 తలలు గల క్రూర మృగము అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకోవడం జరుగుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముందుగా మనం ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 1-2 వచనాల్ని మనం చదువుకుందాం. మరియు 10 కొమ్ములను 7 తలలను గల ఈ యొక్క క్రూర మృగము సముద్రంలో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద 10 కిరీటములను, దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లను ఉండెను. నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలి ఉండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి, దాని నోరు సింహపు నోరు వంటిది. దానికి ఆ ఘట సర్పము తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను అని మనం చూడగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ముందుగా మనం ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలోని విషయాల క్లుప్త వివరణని మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అధ్యాయంలోని 2 మృగములను గురించి మనం చూస్తాం, 2 క్రూర మృగములను గురించి మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా వధింపబడిన గొర్రెపిల్ల అయిన క్రీస్తుని గురించి కూడా మనం చూస్తూ ఉంటాం. వధింపబడిన గొర్రెపిల్లైన క్రీస్తుని గురించి కూడా మనకి ఈ అధ్యాయంలో కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 1 నుండి 10 వరకు మనం చూస్తే మొదటి క్రూర మృగం మనకు కనబడుతుంది. రెండవదిగా ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 11 నుండి 15 వరకు రాయబడిన వాక్యవచనాలు మనం చూస్తే రెండవ క్రూర మృగము మనకు కనబడుతూ ఉంది. అంతేకాకుండా ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 16 నుండి 18లో మనం చూస్తే మృగము యొక్క ముద్ర లేక సంఖ్యను కూడా మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ క్రూర మృగము 7 ఏండ్ల శ్రమల కాలంలో రానై ఉన్న మృగము వంటి వాడైన క్రీస్తు విరోధి రాకగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాని కార్యములు, వాని అధికారము, వానికి సహకారిగానున్న అబద్ధ ప్రవక్త యొక్క కార్యములు, క్రీస్తు విరోధి యొక్క ప్రతిమను పూజించుటయు వాని ముద్ర వేయించుకునుటయు మొదలగు సంగతులు ఈ ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాకుండా ప్రకటన గ్రంథంలో యోహాను భక్తునికి దేవుడు ముందుగా చూపించిన దర్శనములు భవిష్యత్తులో నెరవేర్చబడబోయేవని మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను భక్తుని కన్నా ముందు దేవుడు పాత నిబంధన కాలంలో మరి ఒక ఇద్దరికి ఈ దర్శనములను చూపించారు. వారెవరంటే మొట్టమొదటిగా బబులోను సామ్రాజ్యపు చక్రవర్తి అయిన నెబుకద్నెజరునకు, అదేవిధంగా రెండవదిగా దేవుని ప్రవక్త యూదుడైన దానియేలుకు అనే విషయాలు మనం తప్పక గ్రహించాలి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరుకు, దానియేలుకు, యోహాను భక్తునికి దేవుడు అనుగ్రహించిన దర్శనములు ఒకే సందర్భానికి సంబంధించిన దర్శనములుగా మనం తప్పక తెలుసుకోవాలి. మూడు దర్శనములు కూడా ఒకే భావాన్ని, అంటే ఏకభావాన్ని సూచించు దర్శనములై ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి వీటిని మనం పరిశీలిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరుకు వచ్చిన దర్శనముని గురించి దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా దానియేలుకు వచ్చిన దర్శనముని గురించి దానియేలు గ్రంథం 7వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. యోహాను భక్తునికి వచ్చిన దర్శనముని గురించి ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. నెబుకద్నెజరుకు వచ్చిన దర్శనంలో ప్రతిమను గురించి మనం చూస్తాం. దానియేలుకు వచ్చిన దర్శనంలో జంతువులను గురించి మనం చూస్తాం. యోహానుకు వచ్చిన దర్శనంలో మృగమును గురించి మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ విషయాలను ఒకసారి మనం పరిశీలించినట్లయితే మొట్టమొదటిగా నెబుకద్నెజరుకు వచ్చిన దర్శనంలో ఆ ప్రతిమ యొక్క తల బంగారమును సూచిస్తుందని మనం తప్పక తెలుసుకోవాలి. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 32వ వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. దానియేలుకు వచ్చిన దర్శనంలో అక్కడ మనం చూస్తున్నప్పుడు దానియేలుకు వచ్చిన దర్శనంలో సింహము కనబడినట్లు దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తాం. యోహాను భక్తునికి వచ్చిన దర్శనంలో సింహము నోరు కనబడినట్లు ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తాం. అంతేకాకుండా నెబుకద్నెజరుకు వచ్చిన దర్శనంలో ప్రతిమ భుజము వెండి అని మనం చూస్తాం. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 32వ వచనంలో ఈ విషయం మనకు కనబడుతుంది. అంతేకాకుండా దానియేలుకు వచ్చిన దర్శనంలో ఎలుగుబంటి కనబడినట్లు దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. యోహాను భక్తునికి వచ్చిన దర్శనంలో ఎలుగుబంటి పాదములు కనబడినట్లు ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. నెబుకద్నెజరుకు వచ్చిన దర్శనంలో ప్రతిమ తొడలు ఇత్తడివి అని మనం చూస్తాం. ఈ విషయం దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 32వ వచనంలో మనకు కనబడుతుంది. దానియేలుకు వచ్చిన దర్శనంలో ఈ విషయము చిరుతపులిగా కనబడినట్లు దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. యోహాను భక్తునికి వచ్చిన దర్శనంలో చిరుతపులి శరీరము కనబడినట్లు ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా నెబుకద్నెజరుకు వచ్చిన దర్శనంలో ప్రతిమ కాళ్ళు ఇనుముగా మనం చూస్తాం. ఈ విషయము దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 33వ వచనంలో మనకు కనబడుతుంది. దానియేలుకు వచ్చిన దర్శనంలో భయంకర జంతువు కనబడినట్లు దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. యోహాను భక్తునికి వచ్చిన దర్శనంలో క్రూరమృగ సంపూర్ణత కనబడినట్లు ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. చివరిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నెబుకద్నెజరుకు వచ్చిన దర్శనంలో 10 వ్రేళ్ళు మనం చూస్తూ ఉంటాం. దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 42వ వచనంలో ఈ 10 వ్రేళ్ళు 10 రాజ్యములను సూచించినని మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా దానియేలుకు వచ్చిన దర్శనంలో 10 కొమ్ములు కనబడినట్లు దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తాం. ఈ 10 కొమ్ములు 10 మంది రాజులను సూచించినట్లు దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 24వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను భక్తునికి వచ్చిన దర్శనంలో 10 కొమ్ములు కనబడినట్లు మనం చూస్తాం. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 1వ వచనంలో ఈ విషయం మనకు కనబడుతుంది.
ఈ 10 కొమ్ములు 10 మంది రాజులను సూచించినట్లు ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ఈ విషయాలన్నీ కూడా మనకి వివరంగా మనకి తెలియపరచబడుతున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ పరిశీలన మనం చేస్తే ఈ మూడు దర్శనములు ఒకే భావాన్ని అనగా ఏకభావాన్ని సూచిస్తున్నాయనే విషయము మనకి తెలియపరచబడుతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ మీరు తెలుసుకునడం ద్వారా ఇంకా అనేకమైన అంటే దేవుని ప్రవచన వాక్కుల్లో భాగంగా జరుగుతున్న ప్రతి విషయాన్ని మీరు గ్రహించగలరు, మీరు తెలుసుకొనగలరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఇవన్నీ విషయాలు తెలియజేయటం గల కారణం ఏంటంటే క్రీస్తు విరోధి ఏ దేశం నుండి వచ్చినో అనే విషయాన్ని మనం తెలుసుకున్నకు ముందు ఈ విషయాలన్నింటినీ మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మునుముందుకి ధ్యానాంశంలో ఆ విషయాన్ని కూడా మనం వివరంగా తెలుసుకోవడం జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చే వారము ఇవేవేవి రాజ్యములను సూచించినవో మనం తెలుసుకుందాం. అంటే మనం చెప్పుకున్న ఇప్పటి వరకు పరిశీలించిన విషయాల్లో రాజ్యములను గురించి మనం చూస్తాం. ఇవేవేవి రాజ్యములను సూచించున్నవో మనం వచ్చే వారం తెలుసుకుందాం. ఈ విధంగా మనం తెలుసుకున్న ద్వారా మన అంశ సందేశంలో దాగి ఉన్న అసలు విషయాలు మనకు తెలియపరచబడతాయి. ఆ అసలు విషయమే క్రీస్తు విరోధి ఏ దేశం నుండి వచ్చినో అనే విషయాన్ని మనం తెలుసుకొని పోతూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, వీక్షిస్తున్న మీరు మొదటి నుండి చివరి వరకు పూర్తిగా వీక్షించినట్లయితే మీకు అనేకమైన విలువైన విషయాలు తెలియపరచబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు చెప్పుకున్న విషయాలతో ఈ వారానికి ఈ అంశ ధ్యానాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, వచ్చే వారము ఇదే అంశ ధ్యానంలో భాగంగా మరొక నూతన విషయాన్ని మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థనతో నేను ముగిస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించవలసిందిగా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరినీ కోరుచు ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపి అయిన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమా ఘనత ప్రభావములు చెల్లించున్నాం తండ్రి. దేవ, మా ఈ ఛానల్ ద్వారా అనేకమైన విలువైన విషయాలు తెలియపరచుటకు మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీ ఆత్మ నడిపింపులో దేవా ఈ అంశ ధ్యానాల్ని ప్రారంభించుటకు, దేవా మేము కొనసాగించుటకు మీరు మాకు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వీక్షించిన మా ఆత్మీయులందరూ మీరు దీవించండి, ఆశీర్వదించండి. దేవా ఈ కడవరి దినాల్లో దేవా మా ఛానల్ ద్వారా ఇంకా అనేకమైన విషయాలు వారు తెలుసుకున్నట్లు నీ ఆత్మకార్యాన్ని మీరు జరిగించండి. తెలుసుకున్న వారు ఆత్మీయ మెలకువ ఆత్మీయతను కలిగి, సిద్ధపాటు ఆత్మీయతను కలిగి వారిని వారు దేవా నీ రాకకై సిద్ధపరుచుకునే ఆత్మీయతను కలిగి ఉన్నట్లు మీరే సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా వచ్చే వారం మేము ధ్యానిస్తున్న మరొక నూతన విషయంలో నీ ఆత్మ సహాయాన్ని మీరు మాకు దయచేసి నడిపించమని దేవా ఇప్పటి వరకు దేవా ధ్యానించిన ప్రతి విషయాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ సమస్త ఘనత ప్రభావం నీకొక్కడికి మాత్రమే చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని నూరంతలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.